అనేది తెలియదు అన్నమాట. అంటే ఎలా కంటెంట్ తీయాలి, ఎలాంటి వీడియోస్ తీయాలంటే అదే తెలియదు. జస్ట్ నేను వర్క్ చేస్తున్న వీడియోస్ పరంగా షార్ట్ వీడియోస్ వదిలినా అన్నమాట. కొన్ని వీడియోస్ చాలా వైరల్ అయిపోయినాయి అన్నమాట. దాని తరపున ఎంతోమంది సబ్స్క్రైబర్లు మనకు రావడం జరిగింది. కానీ ఎంతో ఎంతో అంటే సబ్స్క్రైబర్ చాలామంది వచ్చారు, కానీ మన ఫుల్ లెంత్ వీడియోస్ మాత్రం పోవట్లేదు. చాలా కష్టపడడం చాలా కష్టపడడం అసలు వీడియోసే పోవట్లేదు. ఎలా చేయాలో అర్థం కావట్లేదు, మనకి ఎలా కంటెంట్ తీయాలో అర్థం కావట్లేదు. కానీ మనకు తెలిసింది ఒకటే, మనం అంటే నేను ఎక్కువ వర్క్ పరంగా విలేజ్ పరంగా కొన్ని అంటే మనకు తెలియ అలా తీసి పెడుతున్నా అంతే తప్ప మన కంటెంట్ కంటెంట్ అంటే మనకు తెలియదు అన్నమాట. కానీ ఇలాంటి వీడియోస్ కూడా పోతున్నాయని ఇప్పుడు అర్థమైంది అన్నమాట. అసలు నేను ఊహించుకోలేదు అన్నమాట. నేను ఇంత తొందరగా వస్తున్నా అని అసలు అనుకోలేదు. అంటే తొందరగా తొందరగా కాదు, చాలా కష్టపడాం, ఒక త్రీ ఇయర్స్ కష్టం అన్నమాట ఇది మాత్రం. కానీ ఇప్పుడు కొద్దిగా సంతోషం అనేది ఏర్పడింది నా నా ఫేస్లో. ఎందుకంటే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ చేసిన అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఒక్కటే ఒకటి ఉంది అన్నమాట. జస్ట్ నేను వీడియో చేస్తూ ఉంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయాలన్నమాట. మ్యాక్సిమం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేస్తే మనం ఆల్మోస్ట్ ఇక ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాయంటే ఇక ఇప్పుడు ఒక్కటే పెండింగ్ అన్నమాట. కానీ ఇలాంటి రెస్పాన్స్ ఊహించుకోలేదు. కొన్ని మనకు యూట్యూబ్ తరపు నుంచి కొన్ని మెయిల్ వస్తుంటే ఎంతో సంతోషపడుతున్నా అంటే నా ఫేస్లో చెప్పుకోనంత సంతోషం అన్నమాట. అసలు నేనా నేను నేను ఇంత దూరం వచ్చానా, ఇంత అసలు మాటలు రావట్లేదు. దాని గురించి చెప్పాలంటే అసలు నాకు మాటలు రావట్లేదు. యూట్యూబ్ నుంచి ఏదన్నా ఒక ఆటోమేటిక్ మెయిల్ వస్తే మాత్రం నాలో సంతోషం అనేది కొంచెం అన్నమాట. ఎంతో ఆల్ అంటే మొత్తం మ్యాక్సిమం అంతా నా గురించి వస్తున్నాయన్నమాట, సంతోషమైన విషయాలే వస్తున్నాయన్నమాట యూట్యూబ్లో మెయిల్లో. కానీ ఒకటే ఒకటే ఆప్షన్, ఇప్పుడు ఒక్కటే ఒకటే ఆప్షన్ ఏదంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేయాలి మన త్వరలో. మనకంటే ఆల్మోస్ట్ ఇంకా నేను వీడియో చేస్తుంటే మీరు జస్ట్ వాచ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చూసి మన వీడియోస్ మీకు ఏది నచ్చితే అది జస్ట్ చూడండి అంతే, వాచ్ చేయండి అంతే, వాచ్ చేయండి, జస్ట్ లైక్ లైక్ చేయండి అంతే. మీ సపోర్ట్ ఉంటే కంటిన్యూగా మన బ్లాక్ వస్తూనే ఉంటాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వచ్చేసి ఎక్కడో కాదు, మన ఇక్కడ కోకాపేటలో ఉన్నమాట. ఇప్పుడు నుంచి కూడా వర్క్ పరంగా చాలా వీడియోస్ వస్తాయి. అంటే గ్లాస్ పరంగా అలాంటి వీడియోస్ కూడా ఫుల్ లెంత్ వీడియోస్ చాలా వస్తాయి. జస్ట్ మీరు వాచ్ చేసి సపోర్ట్ చేయండి. కంటిన్యూగా మన బ్లాక్ వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ అయినా కావాల్సింది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్ మీరు జస్ట్ వీడియోస్ వాచ్ చేస్తే చాలు. నేను ఆల్మోస్ట్ మీరు ఎక్కువ మంది చూడడం వల్ల నేను కూడా ఎక్కువ అంటే నాకు అర్థమవుతుంది అన్నమాట. ఆహా, ఇంకా ఎక్కువ వీడియోస్ తీయాలి, చాలా మంది చూస్తున్నాం సపోర్ట్ చేస్తానని అర్థమవుతుంది అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియోస్ చూడండి, లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఈ video please for subscribe and watch me.